మూర్తి గారు, గతంలో లేనంతగా ఇటీవల కాలంలో ప్రతి కులం వాళ్ళు, ప్రతి వ్యక్తి తన కులానికి సంబంధించినటువంటి దాన్ని ఆ పేరుకు చివర తలిగించుకుంటాడు. ప్రతి వ్యక్తి ఆ కుల చిహ్నాలు సూచించేది తలిగించుకుంటాడు. రెడ్డి, రావు, శాస్త్రి, చౌదరి, మాదిగ, మాల, గౌడ, యాదవ, నేత, ఇట్లా చాలా ఏ అయితే ఉన్నాయో అవన్నిటి కూడా తలి.
గౌడ.
దీన్ని ఏ విధంగా చూడాలి?
అంటే ఇక్కడ మళ్ళా నేను ఇంతకు ముందు చెప్పిన పురుషోత్తమం పై మూడు వర్గాలు ఏవైతే ఉన్నాయో అవి ఉపనయనం చేసుకుంటారు. అంటే యజ్ఞోపవేతం అంటే మా జంజం అంటారు కదా, వాళ్ళకే ఉంది అర్హత. అంటే జంజం ఉండడం అని అంటే అర్థం ఆధిపత్యం ఉండడం అన్నమాట.
ఓహో, జంజం అంటే అదా?
ఆధిపత్యం.
ఓ, తాడుతాంగా సారనే ఉన్నది
అంతే. ఇప్పుడు అంటే ప్రతిదానికి ఒక డెజిగ్నేషన్ ఉంటుంది. ఆ హోదాకి తగిన, ఇప్పుడు కోర్టు ఉందనుకోండి, నల్ల కోటు వేసుకుని న్యాయవాది, అక్కడ కూర్చున్న ఆయన ఒక గౌన్ లాగా వేసుకుని ఉంటాడు.
వేసుకుంటాడు.
ఒక మనం పూజారి ఒక రకమైన రూపం.
ఓకే,
అంటే ఐడెంటిటీ, ఐడెంటిటీ సమాజంలో ఈయన ఈ హోదాలో ఉన్నాడు అని.
ఓకే, ఇలాంటి గుర్తి గుర్తించటానికి
అట్లా బ్రాహ్మణునికి ఒక ఐడెంటిటీ, రాజులకు ఒక ఐడెంటిటీ.
ఓకే, ఓకే,
అట్లాగే మనం వీళ్ళనే ద్విజుడు అన్నారు.
ఓకే,
ద్విజుడు అంటే ద్వి అంటే రెండు, జా అంటే జన్మించడం.
ఓహో,
రెండు సార్లు జన్మిస్తారు.
రెండు సార్లు ఎట్లా జన్మిస్తారు సార్?
చెప్తాను దాన్ని.
అంటే ఒక్కసారే కదా పుట్టేది ఎవరైనా, రెండు సార్లు పుడతారా?
కాదు కాదు కాదు, అంటే అంటే తల్లి గర్భం నుంచి రావడం ఒక పుట్టుక, సమాజ గర్భంలో రెండో రూపం అన్నమాట. అంటే సమాజ రూపంలో అంటే నీకు ఒక హోదాని కల్పించడం.
ఓకే, ఎవరు కల్పిస్తారు హోదా?
అందుకే ఎవరు కల్పిస్తారు? పై వర్గాలే కల్పించుకుంటాయి.
ఓకే,
ఇప్పుడు నేనున్నాను, నాకు ఎనిమిదేళ్ళు రాగానే ఉపనయనం చేయాలి.
ఓకే,
ఎనిమిదేళ్ల వరకు నేను శూద్రుణ్ణి.
ఓహో,
అంటే నేను శూద్రుడు ఏ విధంగా అయితే కష్టపడతాడో, అంటే శ్రమజీవి ఏ రకంగా అయితే కష్టపడతాడో ఆ పాత్ర నేను కూడా నిర్వహిస్తా. నిర్వహించిన తర్వాత ఈ వేద వేదాంగాల్ని వీటిని అభ్యసించడానికి యజ్ఞోపవేదం వేసిన తర్వాత నేను ఈ శ్రమ నుంచి విడుదలయ్యి సేవలోకి వచ్చేస్తాను అనమాట.
ఓకే,
సో రెండో పుట్టుక సమాజంలో రెండో పుట్టుక.
రెండో పుట్టుక.
ఈ ముగ్గురు కూడా, ఈ మూడు కులస్తులు కూడా అంటే పైవర్ణాలు ద్విజుడుగా ఏర్పడ్డారు.
ఓకే,
అందుకని ఈ ద్విజులు తమ యొక్క ఇది జాగాలి అని అంటే కింద శూద్రుల్లో కూడా విభజన తీసుకురావాలి. కర్మ గుణం, గుణం అంటేనేమో ఏ తండ్రి ఏ పుట్టారో అది గుణం.
సో అందుకని పెట్టుకున్నారు. ఓకే,
కులము అని అంటే వాడు చేసే వృత్తి.
ఓకే,
అందుకని బ్రాహ్మణులుగా పుడితే బ్రాహ్మణుడు, క్షత్రియుడుగా పుడితే క్షత్రియుడు, వైశ్యుడుగా పుడితే వైశ్యుడు, శ్రమజీవిగా శూద్రుడుగా పుడితే శూద్రుడు. ఆ శూద్రుల్లో కూడా రకాన్ని బట్టి మళ్ళా కులం వచ్చింది.
సో ఏదేమైనా ఈ కులాల చివర వ్యక్తులు తమ పేర్ల చివర ఆ కులాలను పెట్టుకోవటం తమ కుల ఐడెంటిటీని తెలియజేసేటువంటి పదము అని మీరు చెప్తా ఉన్నారు.
ఐడెంటిటీ ఐడెంటిటీ
ఐడెంటిటీ వలన కులాలు ఘనీభవిస్తున్నట్టే కదా, కులాలు స్థిరపడిపోయినట్టే కదా.
జరగదు అది. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ కులాల ఇది ఎక్కువైందని అనుకుంటున్నాం మనం. ఇక్కడ ఏం జరిగిందని అంటే ఒక పరిణామం, ఇంతకుముందు పై వాళ్లే చెప్పుకునేవాళ్ళు, అంటే శాస్త్రి, శర్మ, లేకపోతే భరద్వాజ, త్రిపాఠి అంటే మూడు ఇది చదివినవాడు, ద్విపాఠి, ఇట్లా చతుర్వేది అంటే నాలుగు వేదాలని చదివినవాడు, అది వాళ్ళల్లో ఉన్న ఇది.
ఓకే.
అట్లానే రాజుల్లో కూడా, అట్లానే వీళ్ళు వైశ్యుల్లో వీళ్ళ ఐడెంటిటీ అది. ఎందుకంటే నేను పలానా అని అవతల వాడికి చేస్తేనే కదా రెస్పెక్ట్ ఇచ్చేది, అందుకని ఆ రెస్పెక్ట్ చిహ్నాలుగా వీళ్ళు తగిలించుకున్నారు. అయితే కింద ఎప్పుడైతే అస్తిత్వ ఉద్యమాలు ప్రారంభమైనాయో, నాకు ఒక ఐడెంటిటీ ఉండాలి, నేను పలానా అని చెప్పుకుందాం, నేను మాదిగ్గా పుట్టినాను, అదేమి తక్కువ కాదు, నా ఐడెంటిటీ నేను ప్రకటించుకుంటా అని మీకు దాదాపు డెబ్బై దశకం తర్వాతనే ఇది వచ్చింది,
ప్రధానంగా కృష్ణ మాదిగ గారి ఉద్యమం తర్వాత మాదిగ అనే పేరు గౌరవ సూచక
ఉద్యమం వచ్చినాయి అని తగిలించుకోవడాలని అస్తిత్వ ఉద్యమాలు వచ్చినాయి.
వాళ్ళు వచ్చినాయి.
ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి, అస్తిత్వ ఉద్యమాల్లో శ్రమజీవులు పెట్టుకుంటే దానివల్ల నష్టం లేదు, కానీ పై పెట్టుకుంటే అవి కుల సంఘాలు, ఇవి వర్గ సంఘాలు నా ఉద్దేశంలో.
ఓకే,
వీళ్ళు వర్గంగా ఉంటారు, ఎందుకంటే శ్రామిక వర్గము, అదేమో దోపిడీ వర్గం.
ఓకే
అందుకని ఆ విధంగా అంటే మళ్ళా దోపిడీ వర్గం అంటే పుట్టిన ప్రతి వాడు దోపిడీ చేస్తాడని కాదు, భావజాలం రీత్యా నేను మాట్లాడుతున్నాను.
అని కాదు.